నమస్కారం. వీక్షించేటువంటి Mana Bhakthi టీవీ ప్రేక్షకులకి దీపావళి పర్వదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ నందిభట్ల శ్రీహరి శర్మ. ఈ రోజున మనము ధనత్రయోదశి సందర్భంగా ఈ పూజ ఏ విధంగా చేసుకోవాలి, ఏ సమయంలో చేసుకోవాలి, ఏ రోజున ఈ పూజ చేసుకోవాలనేటువంటి విషయాల గురించి క్లుప్తముగా తెలుసుకుందాం. 29వ తారీఖు రోజున ఉదయం 10:31 వరకు ద్వాదశి తిథి, తదనంతరం త్రయోదశి తిథి. 30వ తారీఖు మధ్యాహ్నం 1:29 వరకు త్రయోదశి తిథి ఉంది. కాబట్టి సూర్యోదయానికి త్రయోదశి తిథి ఉన్నది కాబట్టి ఈ ధనత్రయోదశి అనే పండుగని 30వ తారీఖు చేసుకోవాలని చెప్పి కొంతమంది అంటుంటారు. వాస్తవానికి సంధ్యా సమయంలో త్రయోదశి తిథి ఉన్నప్పుడు ధనత్రయోదశి లక్ష్మీ పూజను చేసుకోవాలి. ఈ రోజున మరొక విశేషం ఏమిటంటే ధన్వంతరి జయంతి కూడా ఈరోజు కావడం. కాబట్టి చక్కగా ఈ ధనత్రయోదశి సందర్భంగా చేసుకునేటువంటి పూజ దీపావళి అనే పండుగ పర్వదినం ఈ ధనత్రయోదశితోనే ప్రారంభమవుతుంది. మొత్తముగా 5 రోజుల పండుగ చేసుకునేటువంటి ఈ దీపావళి పండుగలో మొట్టమొదటి రోజు ధనత్రయోదశి. కావున మంగళవారం రోజున గృహాన్ని శుభ్రపరచుకోవడం కుదరదు కాబట్టి సోమవారం రోజునే ఇంటినంతా కూడాను బూజు అన్నీ కూడాను తులుపుకొని చక్కగా శుభ్రముగా ఈ యొక్క ఇంటిని శుభ్రపరచుకోండి. తదనంతరం 4 గంటలకి అనగా మంగళవారం రోజున సాయంత్రం 4 గంటలకి ఒక మంచి నీటిలో గళ్ళ ఉప్పు కొంత, పసుపు కొంత, గోపంచకం కొంత, అలాగే జాజికాయ, జాపత్రి, యాలకుల పొడి, లవంగాల పొడి, పచ్చకర్పూరం పొడి ఇవన్నీ కూడా ఆ బకెట్ నీళ్ళలో వేసి ఒక మంచి శ్వేత వస్త్రముతో ఆ యొక్క పూజా మందిర తడిపి ఆ పూజా మందిరాన్ని కూడాను చక్కగా శుభ్రపరచుకొని ఇంటిని కూడాను శుభ్రపరచుకుంటే ఇల్లంతా కూడాను శుభ్రమవుతుంది. దేవత ఆహ్వానానికి మనము మన ఇంటిని నియోగించిన వాళ్ళం అవుతాము. కాబట్టి ఎత్ర శుచి తత్ర దేవతాః. కాబట్టి లక్ష్మీ అమ్మవారు చాలా సున్నితమైనటువంటి స్వభావం కలిగినటువంటి అమ్మవారు. కాబట్టి శుచి శుభ్రత ఉంటేనే ఆ ఇంట్లో ప్రవేశిస్తుంది. కాబట్టి శుచి శుభ్రత మరియు లక్ష్మీ అమ్మవారిని ఆహ్వానం పలకడానికి ఈ చెప్పబడినటువంటి వస్తువులతో ఇంటినంతా కూడా శుభ్రపరచుకోండి. ఇక ఈ యొక్క దీపావళి సందర్భంగా ఈ 5 రోజుల పాటు చేసుకునేటువంటి పూజల్లో మొట్టమొదటి చేసేటువంటి కార్యక్రమం యమదీపం. అంటే సూర్యాస్తమయం అయిపోయి రాత్రి ప్రవేశం చేయడానికంటే ముందు ఆ సమయంలో యమదీపం అనేటువంటిది పెట్టాలి. ఇంటిలో దక్షిణం వైపున తండ్రి లేనటువంటి యజమాని లేదా ఆ తండ్రి లేనటువంటి యజమాని భార్య అయినా కానీ ఈ యొక్క యమదీపాన్ని పెట్టడానికి అర్హులు. అంతేకాకుండా దక్షిణం వైపున ఒక రాశిగా పోసి ఆ రాశి మీద అనగా ఏటి ఈ యొక్క ఉప్పు, గళ్ళ ఉప్పుని రాశిగా పోసి ఆ రాశి మీద 2-3 తమలపాకులు పెట్టి దాని మీద 2 ప్రమిదలు పెట్టి ఆ ప్రమిదలో అనగా రెండంటే విడివిడిగా కాదు, ఒక ప్రమిద మళ్ళీ దాంట్లో ఇంకొక ప్రమిద పెట్టి ఆ ప్రమిదలో నువ్వుల నూనె మాత్రమే వేసి ఒక వ్యక్తి మాత్రమే వెలిగించి దక్షిణం వైపున తిరిగి ఉన్నట్టుగా దీపం పెట్టి ఆ దీపారాధనని చేయాలి. 2-3 ఒత్తులు దీపారాధనలు చేయకూడదు. కేవలం నువ్వుల నూనె మాత్రమే వాడాలి. చాలామంది కొబ్బరి నూనె అలాగే ఆవు నెయ్యి కూడా వాడొచ్చని చెబుతున్నారు. యమదీపం అనేటువంటిది పెట్టడానికి నువ్వుల నూనె మాత్రమే ఈ యొక్క యమదీపానికి వాడాలి. ఇక కొంతమంది ఇళ్లల్లో అవకాశం ఉండదు, దక్షిణ దిక్కు వైపున ప్లేస్ ఉండదు. మరి అటువంటి వాళ్ళు అపార్ట్మెంట్లో ఉన్నటువంటి వాళ్ళు ఏ విధంగా చేసుకోవాలి అని అంటే ఇంటి సింహద్వారం దగ్గర దక్షిణం వైపు తిరిగి ఉన్నటువంటి ప్రదేశంలో, దక్షిణం వైపుగా ఉన్నటువంటి ప్రదేశంలో కొంత ఖాళీ ప్రదేశంలో, ఆ ప్రదేశంలో ఇంటి సింహద్వారం వెలుపల మీరు దీపారాధన చేయవచ్చు. ఇక ధనత్రయోదశి సందర్భంగా ఈ యొక్క లక్ష్మీ పూజ అనేటువంటిది సాయంకాల సమయంలో స్థిర లగ్నంలో చేయాలి. చాలామంది ఈ దీపావళి సందర్భంగా మధ్యరాత్రి పూట లక్ష్మీ పూజలు చేసే ఆచారం ఉన్నది. మనకు ధర్మశాస్త్రాన్ని కనుక ముహూర్త మార్తాండాన్ని కనుక మనం పరిశీలన చేసినట్లయితే రాత్రి 10:30 గంటల నుంచి తెల్లవారుజామున 3 గంటల వరకు కూడా పిశాచ కాలము. కాబట్టి మధ్యరాత్రి దేవత సౌమ్యమైనటువంటి దేవతా పూజలు చేయకూడదని శాస్త్రం చెప్పబడింది. మరి దీపావళి నాడు చేసుకోవచ్చు కదా, గుజరాతీ వాళ్ళు ఇలాగే చేసుకుంటారు కదా అనంటే గుజరాతీ వాళ్ళు చేసుకునేటువంటి సమయం సంధ్యా సమయము. చాలా జాగ్రత్తగా వినండి, సంధ్యా సమయము. మనకు శాస్త్రము చతుర్వర్గ చింతామణి ప్రకారం కూడా చెప్పబడినటువంటి సమయం ఏంటంటే సూర్యాస్తమయం అయిపోయిన తర్వాత వచ్చే స్థిర లగ్నంలో చేసుకోవాలి. అందున వృషభ లగ్నంలో చేసుకోవాలి. ఎందుకు వృషభ లగ్నంలో చేసుకోమన్నారు అని అంటే మనకు నవగ్రహాల్లో లక్ష్మీ అధిష్టాన దేవతగా ఉన్నటువంటి గ్రహము శుక్రుడు. అట్టి శుక్రునికి సంబంధించినటువంటి స్థిర లగ్నము వృషభము. కాబట్టి వృషభ లగ్నంలోనే లక్ష్మీ పూజ అనేటువంటిది ఈ 5 రోజుల పాటు ధనత్రయోదశి రోజు మొదలుకొని చేసుకోవాలి. అయితే ఈ యొక్క క్రోధినామ సంవత్సరానికి ఉన్నటువంటి గొప్ప విశిష్టత ఏమిటనంటే ఇటువంటి రోజు మళ్ళీ 12 సంవత్సరాలకి మాత్రమే వస్తుంది. ఏంటి ఈ యొక్క ధనత్రయోదశి నుంచి 5 రోజుల పాటు ఉన్నటువంటి ప్రాముఖ్యత అంటే నవగ్రహాలలో ధనకారకుడైనటువంటి గురువు ఆ వృషభ లగ్నంలో ఉన్నాడు. మళ్ళీ ఇలాంటి గురువు మళ్ళీ వృషభ లగ్నంలోకి రావాలంటే 12 సంవత్సరాలు వేచి చూడాల్సిందే. కాబట్టి అంతేకాకుండా మరొక స్థిర లగ్నమైనటువంటి వృశ్చికంలో వృషభ లగ్నాధిపతి అయినటువంటి శుక్రుడు స్థితి పొంది ఉన్నాడు. గురు శుక్రులు ఇద్దరు కూడాను పరస్పర వీక్షణ చేసుకుంటున్నారు. అంతేకాకుండా ఇంకా ప్రత్యేకమైనటువంటి విషయం ఏంటంటే వృషభ లగ్నంలో పూజ కనుక చేసుకుంటే అష్టమ శుద్ధి అనేటువంటిది ఉంటుంది. చాలామంది మధ్యరాత్రి 11:30 నుంచి 2-3 గంటల మధ్యలో చేసుకోమని అంటున్నారు. ఆ సమయంలో స్థిర లగ్నమైనటువంటి సింహలగ్నం ఉన్నా అష్టమ శుద్ధి అనేటువంటిది లేదు. పైగా పాపగ్రహాల యొక్క ప్రభావం, శని సింహలగ్నాన్ని వీక్షణ చేస్తున్నాడు కాబట్టి ఆ సమయం మాత్రం చేసుకోకండి. అయితే ఈ ధనత్రయోదశి రోజున లక్ష్మీ పూజ ఏ విధంగా చేసుకోవాలి అంటే, ఏ పూజకైనా మనం మొట్టమొదటగా తొట్టతొలి వినాయకుని యొక్క అనుగ్రహం తీసుకుంటాం కాబట్టి వినాయకుని యొక్క నామస్మరణ, వినాయకుని యొక్క ధ్యానము చేసుకొని, వినాయకుని యొక్క పూజ చేసుకొని, వీలైతే వినాయకుని యొక్క అనుగ్రహాన్ని కూడా తీసుకొని సాయం సంధ్యా సమయంలో ఈ యొక్క లక్ష్మీ పూజ ప్రారంభం చేయాలి. ఏ సమయంలో ప్రారంభం చేయాలి? 6:47 నుంచి 8:48 మధ్యకాలంలో ఈ యొక్క ధనత్రయోదశి అనగా 29వ తారీఖు రోజున వృషభ లగ్నం ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఒక రహస్యం అనేటువంటిది మీకు తెలియచేస్తాను. నారదుల వారు లక్ష్మీ అమ్మవారిని ఒక రోజున అడిగారు, అమ్మ ఎందుకు ఒకరింట్లో నీవు స్థిరంగా ఉండవు, ఎప్పుడూ చంచలంగా ఉంటావు అని అంటే, ఈ యొక్క లోకంలో ఉన్నటువంటి మానవులందరూ కూడా లక్ష్మీ వెంట పడుతున్నారు, అనగా ధనం కావాలని కోరుకుంటున్నారు, ఆ ధనానికి అధిదేవత అయినటువంటి నన్ను మాత్రమే కోరుకుంటున్నారు. కానీ నాకున్నటువంటి నియమ ప్రకారం ఏంటి, నా భర్తని ఎక్కడ పూజిస్తారో అక్కడ నేనుంటాను, కాబట్టి నా భర్త కాకుండా నన్ను మాత్రమే కోరుకుంటున్నారు. కాబట్టి వాళ్ళకి అంత యోగ్యత కలిగినటువంటి ఎన్ని పూజలు చేసినా అంత ధనప్రాప్తి కలగకపోవడం గల కారణం నా భర్తని పూజించకపోవడమే. కాబట్టి వీక్షించేటువంటి Mana Bhakthi టీవీ ప్రేక్షకులు కూడా ఈ యొక్క నియమాన్ని గమనించి లక్ష్మీ అమ్మవారి పూజలో ప్రథమ తాంబూలం గణపతికిచ్చిన తరువాత నారాయణ సమేతమైనటువంటి లక్ష్మిని మాత్రమే పూజ చేసినటువంటి వాళ్ళకి లక్ష్మీ అనుగ్రహం అతి త్వరగా కలుగుతుంది. ఇక పూజా విధానాన్ని తెలుసుకునే ముందు వీక్షించేటువంటి ప్రేక్షకులకి గమనిక, ఈ దీపావళి సందర్భంగా అక్టోబర్ 30వ తారీఖు రోజున ధనత్రయోదశి మరియు ధన్వంతరి జయంతి సందర్భంగా వివాహం కావలసినటువంటి అబ్బాయిలకి అమ్మాయిలకి ఉద్యోగ ప్రాప్తి కొరకు, దాంపత్య సమస్యల కొరకు, అనారోగ్య సమస్యల కొరకు నివారణ హోమాలతో పాటుగా వృషభ మిథున కర్కాటక సింహతుల వృశ్చిక మకర కుంభమీన రాశుల్లో జన్మించిన వారికి శనిదోష నివారణ హోమాలు అనేటివి కేవలం పర్ హెడ్ 1500 రూపాయలకి చేయించడం జరుగుతుంది. అలాగే ఈ సంబంధించినటువంటి కార్తీక మాసం సందర్భంగా నవంబర్ 2వ తారీఖు నుంచి డిసెంబర్ 1వ తారీఖు వరకు నెల రోజుల పాటు మా పీఠం ఆధ్వర్యంలో మహన్యాసపూర్వక రుద్రాభిషేకాదులు జరపబడుతున్నాయి. అంతేకాకుండా నవంబర్ 8వ తారీఖు రోజున తండ్రి వైపు 6 తరాలు, తల్లి వైపు 3 తరాల్లో దుర్మరణాలు కనుక ఉంటే పితృదోషము అని అంటారు. ఇట్టి పితృదోష నివారణార్థమే పితృదోష నివారణ కార్యక్రమాలు నవంబర్ 8వ తారీఖు రోజున ఈ యొక్క పితృదోష నివారణ కార్యక్రమాలు జరిపించడం జరుగుతుంది. కాబట్టి కార్తీక మాసం నెల రోజుల అభిషేకాలకి, అలాగే దీపావళి సందర్భంగా అక్టోబర్ 30వ తారీఖు రోజున మరియు పితృదోష నివారణకై నవంబర్ 8వ తారీఖు రోజున జరిగేటువంటి వివరాల కోసం కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే లక్ష్మీ పూజ ఏ విధంగా ప్రారంభం చేసుకోవాలి. మొట్టమొదటిగా నారాయణుని యొక్క ధ్యాన శ్లోకంతో నారాయణుని ఆహ్వానం చేసి, అలాగే లక్ష్మీ ధ్యాన శ్లోకంతో లక్ష్మిని కూడా ఆవాహన చేసి, తదనంతరం ఆవాహన అనగా ప్రాణప్రతిష్ఠ అనేటువంటిది చేసుకోవాలి. అయితే ఈ ప్రాణప్రతిష్ఠ తదనంతరం స్నానము అనేటువంటి సందర్భంలో అమ్మవారికి ఇష్టమైనటువంటి శ్రీ సూక్తాన్ని కానీ, లేదా ఓం లక్ష్మీనారాయణాయ నమః అనే నామాన్ని ఉచ్చరిస్తూనైనా కానీ ఈ యొక్క సంబంధించినటువంటి అభిషేకము. తదనంతరం ధూపదీప నైవేద్యములు. నైవేద్యంలో భాగంగా అమ్మవారికి ఖచ్చితంగా దానిమ్మ పండ్లు అనేటువంటిది నైవేద్యం పెట్టాలి, ఆవు పాలు పెట్టాలి. ఇంకా విశేషంగా కొబ్బరి పాలతో చేసినటువంటి బెల్లం పాయసాన్ని మీరు నైవేద్యంగా పెట్టవచ్చు. తదనంతరం తాంబూలాది సేవనం, అమ్మవారి పూజ, ఇవన్నీ ఈ విధంగా చేసుకోవాలి. ఈ విధంగా 5 రోజుల పాటు అనగా ఈ యమద్వితీయ రోజు వరకు కూడా చేసుకున్నటువంటి వారికి ఆ ఇంట్లో లక్ష్మీ స్థిర నివాసం అనేటువంటిది ఉంటుంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. అయితే ఇక్కడ ప్రధానంగా చాలామంది లక్ష్మీ అమ్మవారిని పూజ చేసేటప్పుడు బంగారం విగ్రహమా, వెండి విగ్రహమా, ఇత్తడి విగ్రహమా కొనుగోలు చేయాలనుకుంటారు. ఎవరి శక్తి కొలది వాళ్ళు ఆ విధంగా చేసుకోవచ్చు. ఇంకొక ప్రత్యేకమైనటువంటి అంశం ఏంటంటే ధనత్రయోదశి రోజున బంగారం కొనుక్కొని పూజ చేసుకుంటే చాలా మంచిదిగా అని అంటుంటారు. ఎక్కడ ఏ పురాణాల్లో కానీ ఏ యొక్క ధర్మశాస్త్రంలో కానీ ధనత్రయోదశి రోజున కానీ అక్షయ తృతీయ రోజున కానీ బంగారం కొనుక్కొని పూజ చేసుకొని ఎక్కడా చెప్పబడలేదు. అయితే చెప్పబడినటువంటి విషయం ఏమిటి అని అంటే అమ్మవారిని ఆరాధన చేయమన్నారు, బంగారం పెట్టి ఆరాధన చేయమని ఎక్కడా చెప్పబడలేదు. కాబట్టి ఇది వ్యాపారుల యొక్క ప్రలోభ పెట్టేటువంటి మాయగానే వారి వ్యాపారం సాగించడం కోసం మనకు పండుగల్లో దీన్ని మనకు లింకు చేసి పెట్టారు, కానీ ఎక్కడా కూడా చెప్పబడలేదు. మీరు కృష్ణుడు రుక్మిణీ సత్యభామ సమేతుడే బంగారం కొనుక్కొని ఎక్కడైనా పూజ చేయంగా చూశారా? అలాగే రాముడు సీతా సమేతుడై బంగారం కొనుక్కొని లక్ష్మీ పూజ చేయంగా చూశారా? మరి ఏ రాజులు చేసుకున్నారు? ఏ వ్రతకథ విన్నా, ఏ సూత మహాముని సత్యనారాయణ స్వామి వ్రతకథ విన్నా ఎక్కడైనా కానీ బంగారం కొనుక్కొని పూజ చేసినటువంటి నోములు కానీ వ్రతాలు కానీ ఎక్కడైనా ఉన్నాయా? లేని వాటి గురించి వెంపర్లాడడం ఏమాత్రం సమంజసం కాదు. కాబట్టి వీక్షించేటువంటి ప్రేక్షకులు ఇక ఈ విషయంలో ఉన్నటువంటి అనుమానాలను తొలుచుకొని చక్కగా లక్ష్మీ అమ్మవారిని ఆరాధన చేయండి. అలాగే ఈ యొక్క కలశాలకు రాగి కలశం వాడమని చెప్పబడి ఉంది. ఎందుకంటే ఈ ధనత్రయోదశి రోజున ధన్వంతరి రాగి కలశాన్ని చేతిలో పట్టుకొని ఉద్భవించినట్టుగా చెప్పబడింది. కాబట్టి లక్ష్మీ అమ్మవారి పూజలలో రాగి కలశమే ప్రధానంగా వాడుకోవాలి. శక్తి లేని వాళ్ళు మృణ్మయ పాత్రగా మట్టి కలశంని వాడుకోవాలి. ఇక గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే వెండి రూపు కానీ బంగారు రూపు కానీ చేయవచ్చు, లేదా రూపాయి కాయిన్ పెట్టైనా కానీ అమ్మవారికి మీరు విగ్రహానికి పూజ చేస్తున్నటువంటి విధానంగానే ఆ రూపాయి కాయిన్ పెట్టైనా కానీ మీరు చేసుకోవచ్చు. 5 రూపాయల కాయిన్ కనుక పెట్టుకుంటే ఇంకా మరీ విశేషం. 5 బుధునికి సంకేతం కాబట్టి ధనత్రయోదశి సందర్భంగా ఈ చెప్పినటువంటి నియమాన్ని సంధ్యా సమయంలోనే వృషభలగ్నం ఉండగా 6:47 నుంచి 8:48 మధ్య కాలంలోనే చేసుకుంటే విశేషము. ఇంకొక విశేషం ఏమిటంటే 7:15 నుంచి 8:15 మధ్య కాలంలో గురుహోర ఉంటుంది. ఈసారి ఎంతటి అదృష్టం అంటే గురువు లగ్నంలో ఉండగా గురుహోరలో ఉండగా జరిగే లక్ష్మీ పూజ వలన అనంతమైనటువంటి లక్ష్మీ సంపద మీకు మీ కుటుంబానికి కలిగి మీరందరూ కూడా చిరకాలము దీర్ఘాయుష్యుతో సకల సౌభాగ్యములతో ఉండాలని కోరుకుంటూ సెలవు. నమస్కారం.